జ్యోతిష్యము, వాస్తు ఈ రెండు అబద్ధాలే, ఈ రెండు కట్టుకథలే. ఇంకా మీరు ఈ జ్యోతిష్యాన్ని వాస్తును నమ్ముతున్నారంటే మీ అంత మూర్ఖులు ఎవరు ఉండరు. ఈ వాస్తు జ్యోతిష్యం చెప్పేటోళ్ళు వాళ్ళు వారి పొట్టకూటి కోసం ఏదో కాల్పనిక కథలు చెప్తూ ఉంటారు. జమాన్ల కాలంలోని వారికి చదువు లేకుండా కావున వారు వారికి నూరిపోశారు కావున వారు అలాంటివి జ్యోతిష్యాలు వాస్తులను ఇంకా ఇప్పటికి కూడా చదువుకున్న వాళ్ళు కూడా పాటిస్తూనే ఉన్నారు. చాలా బాధాకరం ఇది. ఎందుకంటే ఈ రెండు వేల ఇరవై నాలుగు జనరేషన్లో కూడా ఇలాంటివి పాటిస్తున్నారంటే ఇది మనకి షేమ్. సైన్స్ జనరేషన్ నడుస్తున్న కాలంలో ఇంకా మూఢనమ్మకాలు, వాస్తులు, జ్యోతిష్యాలు అనుకుంటూ ఇంకా అందు మూఢనమ్మకాల్లోనే బతుకుతే మనం ఇంకా ఎప్పుడు డెవలప్ కాలేము. మనము సొంతంగా ఆలోచన చేసే విధానం రావాలి. అయితే ఫ్రెండ్స్, ఈరోజు టాపిక్ వచ్చేసి వాస్తు జ్యోతిష్యం. దీనివల్ల ఎన్ని నష్టాలు జరుగుతున్నాయి, ఎటువంటి లాభాలు లాభాలు అయితే లేవు, నష్టాలు చాలా మట్టుకున్నాయి. కావున వీటి గురించి మాట్లాడుకుందాం. Let's go to video. Nicholas James Vujicic, ఇతని పేరు ఎప్పుడైనా విన్నారా? జననం పంతొమ్మిది వందల ఎనభై రెండు డిసెంబర్ నాలుగు నాడు ఆస్ట్రేలియాకు చెందిన ఒక ప్రేరణ కలిగిన వ్యక్తి. ఇతను క్రైస్తవ మత ప్రచారకుడు. మీ అందరికి తెలిసే ఉంటుంది. ఇతను ఫోకోమీలియా అనే రుగ్మత కారణంగా కాళ్ళు చేతులు లేకుండానే జన్మించాడు. జన్మించిన కొన్ని రోజులకే వాళ్ళ సొంత తల్లియే దగ్గరికి తీర్చుకోలేదు. కాళ్ళు చేతులు లేకుండా పుట్టాడని ఆయనను దూరంగా ఉంచారు. అలాంటిది ఆయన చాలా ఎన్నో అవమానాలు, ఇబ్బందులు ఎదుర్కొన్నాడు. ఆత్మహత్య చేసుకుందామన్న సిచ్యువేషన్ కూడా వచ్చింది ఆయనకు. కాళ్ళు చేతులు లేకుండా ఆయన ఎటువంటి కదలిక లేకుండా ఎలా బ్రతకగలడు అనేది ఆయనకు ఒక ఆలోచనతోటి ఈ కృంగి కుషించిపోతుండే ఎప్పుడు. అలా రెండు కాళ్ళు చేతులు లేకుండా పుట్టడంతో ఆయనకు పుట్టుకతోనే ఒక టేట్రా అమిలియా అనే అరుదైన వ్యాధితో జన్మించాడు. ఇది చాలా బాధాకరం. అయినా కూడా ఆయన కాళ్ళు చేతులు లేకుండా పుట్టడాన్ని ఎలాంటి బాధపడకుండా, ఎలాంటి ఎన్ని విమర్శలు, ఎన్ని ఎంతమంది హేళన చేసినా కానీ ఆయన బాధపడకుండా రెండు వేల ఐదులో రెండు వేల ఐదులో లైఫ్ వితౌట్ లింబ్స్ అనే లాభాపేక్ష లేని అంతర్జాతీయ సంస్థను స్థాపించాడు. రెండు వేల ఏడులో ఆటిట్యూడ్ is attitude అనే ప్రేరణ పొందే ప్రసంగాలను కల్పించే దాన్ని స్థాపించాడు. ఇలా చెప్పుకుంటూ పోతే చాలా చాలా గొప్ప పనులు చేశాడు. ఆయన కాళ్ళు చేతులు లేకుండా కూడా వాళ్ళ తండ్రితోటి ఐదు సంవత్సరాల ఐదు సంవత్సరాల లోపు ఉన్నప్పుడే స్విమ్మింగ్ నేర్చుకున్నాడు, ఈత నేర్చుకున్నాడు. చూడండి, ఇక్కడ నేను ఇతని గురించి ఎందుకు చెప్తున్నా అంటే ఎంత ప్రముఖ వ్యక్తి అయినా గొప్ప వ్యక్తి మనం ఆదర్శంగా తీసుకోవాలి. మన దేశంలోని ఈ అరిచేతులు చూసి జాతకాలు ఇంకా చెప్తూ నమ్ముతూనే ఉన్నారు. ఇతడు కాళ్ళు చేతులు లేకుండా పుట్టాడు మనిషి, రెండు చేతులు లేకుండా పుట్టాడు. ఆయనకు జ్యోతిష్యం ఎలా చెప్తారు అంటే జ్యోతిష్యాన్ని జ్యోతిష్యం చేతులు ఉండడం వల్ల ఆయన జాతకం మారుతుందంటే ఆయన అట్లా ఆయనకైతే చేతులే లేవు. ఆయన లైఫ్లో ఎంత విజయవంతం, ఎంత సక్సెస్ఫుల్గా అయ్యిండో మీరే ఆయన గురించి చదువుకోవాలి.
ఈయనను ఉదాహరణగా చెప్తున్నా, మన దేశంలోని ఇంకా ఇంత గుడ్డి నమ్మకాలుగా జాతకాలు అని వాస్తులని ఇంకా నమ్ముతూనే ఉన్నాం. నికోలాస్ జిమ్స్ అతడు ఒక గ్రేట్ పర్సన్. మన ఇండియాలో కూడా ఆంధ్రప్రదేశ్లో ఒక స్పీచ్ ఇచ్చాడు ఒక స్కూల్లో వచ్చి, అందరికీ ఒక మోటివేషన్ లాగా, మోటివేషన్ స్పీకర్ లాగా ప్రతి ఒక్కరికి ఈ ఈ స్పీచ్లు ఇస్తూ ఉంటాడు. ఎందుకంటే లైఫ్లో అయినా ఎదుర్కొన్నటువంటి సమస్యలు చాలా కదా. మనిషి ఒక మనిషి సక్రమంగా అయిన అవయవాలు అన్ని అవయవాలతో పుట్టిన వాడు గుడ్డితో పోతుంటే ఈయన రెండు కాళ్ళు చేతులు లేకుండా పుట్టి మరి ఆయన ఎంతో విజయంతో సాధించాడు. మనిషి మనిషికి అవయవాలు ఉన్నటువంటి మనిషి ఏవైతే చేస్తున్నాడో అతను అన్ని పనులు చేయగలుగుతున్నాడు. అంటే నేను ఈయన గురించి ఎందుకు చెప్తున్నా అంటే మన దేశంలోని జాతకాలని వాస్తులని చూస్తున్నటువంటి కాలంలో ఒక మన నికోలస్ జేమ్స్ అతనికి కాళ్ళకు చే చేతులు లేకుండా, ఆయనకు చేతులే లేవు, జ్యోతిషం ఎక్కడ చూస్తారు? ఆయన జ్యోతిషం చూసి ఆయన లైఫ్లో సక్సెస్ అయ్యిండా? లేదు. ఆయన సొంత పట్టుదలతోటి మనిషిని మనం మనం నమ్ముకున్నప్పుడు ఆయన చేయగలుగుతాడు. ఎన్ని బాధలు వచ్చినా ఎన్ని హేళనలు వచ్చినా చేయగలుగుతాడనే నమ్మకంతో ఆయన ముందుండి ఈ ఆయన ఆయనకు విశ్వాసంతో వాళ్ళ తండ్రి ప్రోత్సాహంతో ముందుకెళ్ళాడు, విజయం లైఫ్లో ముందుకెళ్ళసాగాడు. కానీ చెప్పచ్చేది ఏంటంటే మన దేశంలోని మన ప్రాంతాలలో చాలా మటుకు భారతదేశంలోని ఈ వాస్తులు జ్యోతిష్యాలు మూఢనమ్మకాలు ఎక్కువగా ఉన్నాయి. ఈ వాస్తు జ్యోతిష్యాలు ఏంటంటే వారి సొంత పూటి పొట్టకూటి కోసం వారు ఈ కాల్పనిక కథలు కట్టు కట్టుకథలు చెప్తూనే మనిషిని ఉల్లాసిస్తూ ఉప్పొంగిస్తూ ఏదో ఒకటి చెప్తూ ఉంటారు, వాళ్ళ మీ జీవితంలో ఇది జరుగుతుంది అది జరుగుతుందని. అలాంటివి ఏం జరగదు. మన మీదనే మనం ఆధారపడి ఉంటాం, మనం చేసే పని మీదనే మనము మన జీవితం ఆధారపడి ఉంటాయి. కానీ ఎవరు వచ్చి చెప్తే నువ్వు కోటీశ్వరుడు అవుతావు, నువ్వు నువ్వు నీకు రేపు ఇది జరుగుతుంది అది జరుగుతుందని చెప్తాడు. కాకపోతే వాడికే తెలియదు వాడికి రేపు ఏం జరుగుతుందో. ఇలాంటి సిచ్యువేషన్లు చాలా మటుకు జరుగుతున్నాయి. కావున మనం ఆలోచించాలా, ఎడ్యుకేషన్ చేసినటువంటి విద్యార్థులు చాలా మటుకు ఆలోచించాలా. పాత జనరేషన్ వాళ్ళు నమ్ముతారు కావచ్చు, కానీ వాళ్ళకు నూరు పోశారు, వాళ్ళు చదువుకోలేదు, వాళ్ళు నమ్ముతూనే ఉన్నారు. చదువుకున్నటువంటి వాళ్ళు వారి పేరెంట్స్కి చెప్పాలి, వాళ్ళ తల్లిదండ్రులు చెప్పాలా, పెద్దలకి చెప్పాలి, ఇలాంటి ఇవన్నీ మూఢనమ్మకాలు, ఇవంతా ట్రాష్ అని, ఇవన్నీ వారి పుట్టకూటి కోసము వచ్చి మన జాతకాలని వాస్తులని చెప్తారు. ఇప్పుడు వాస్తులని చెప్తున్నారు. వాస్తు మనం ఇల్లు కట్టుకుంటప్పుడు వాస్తు చూస్తారు. ఇల్లు ఎందుకు కట్టుకుంటాం? మన తల దాచుకోవడానికి, ఎండ నుండి వాన నుండి చలి నుండి రక్షించుకోవడానికి మనం ఇల్లు కట్టుకుంటాం. అలాంటిది దానికి వాస్తు చూసి వాస్తు చూడడం ఎందుకు? ఇక్కడ వే యూరోప్ కంట్రీలో కానీ ఎక్కడైనా చూసుకుంటే వాళ్ళు వాస్తులు చూసి పూజలు చేసి ఇల్లు కట్టుకుంటున్నారా? అక్కడ భూమి యొక్క భూమి చూసి ఏ ఏ విధంగా కట్టాలా ఏంది అనేది సివిల్ ఇంజనీర్స్ వచ్చి వాళ్ళు ప్లాన్ ఇస్తే దాని ప్రకారం కడతారు. మన దేశంలోని <clears throat> దుర ఏంటంటే ఈ వాస్తులు చూడడం, నాలుగు దిక్కులు, నాలుగు మూలలు, ఎనిమిది ఎనిమిది దేవతలు చూస్తూ ఉంటారు.
బాగోగులని ఎనిమిది దిక్కుల నుండి మనకి ఒక కాల్పనిక కథలు పెట్టి బ్రాహ్మణులు బతికేటందుకు ఏదో ఒకటి చేసుకుంటూ కాల్ మనుషులను నమ్మించి వాళ్ళ ఒక భ్రమలో ఉంచి బతుకు సాగిస్తున్నారు. బ్రాహ్మణులకు కష్టం చేసే తత్వం లేదు, వాళ్ళు చెమటోడ్చి కష్టం లేదు. మనుషుల మీద ఈ మంత్రాలు చదివి ఏదో పూజారులు గుళ్ళు అవి ఇవి అనుకుంటూ వాళ్ళు బతక సాగిస్తారు. మనము ఈ వాస్తులు జ్యోతిష్యాలు ఇలాంటివి నమ్మడం వల్ల మనకి ఎలాంటి ప్రయోజనం లేదు. అవంతా ట్రాష్, అవి కాల్పనిక కథలు. మనిషి పుట్టించుకున్నాడు, మనిషి ఆయన పొట్టకూటి కోసం బతకడానికి మనిషిని మూఢనమ్మకాల్లో ముంచి ఇలాంటివి చెప్తూ ఇంకా బ్రతుకుతూనే ఉన్నాడు. పొద్దున్న లేస్తే టీవీ ఛానల్లో కూడా ఈ మన్ ఈ పంచాంగాలని, జ్యోతిష్యాలని, తంత్రాలని, మంత్రాలని ఏవేవో చూపిస్తున్నారు. పనికిరాని పనికిరానివన్నీ చూపిస్తూ మనుషుల్ని ఒక మూఢనమ్మకంలో ముంచుతున్నారు ఇప్పటికి కూడా. రీసెంట్గా బాబు గోగినేరు బాబు గోగినేని గారు కూడా ఇవ ఇవాటి వీటిపై స్పందించారు. చాలా మటుకు డిబేట్లు చేశారు. ఇక జాతకాలు, వాస్తులు, మూఢనమ్మకాలు అంతా ట్రాషు, సైన్స్ ఒక్కటే, మీరు సైన్స్ నమ్ముకోండి, సైన్స్ ద్వారా మీరు ఏది చేయాలనిపిస్తే అది చేయండి, కాకపోతే ఇవన్నీ కట్టుకథలు అని తేల్చేశారు. ప్రతి ఒక్కరూ ఇలాంటి జ్యోతిష్యాలు, వాస్తులు నమ్మకండి. నేను చెప్తున్నాను కూడా నమ్మకండి. మీకు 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 ఆలోచన చేసి ఒకసారి ఇది జ్యోతిష్యం చూడడం వల్ల నీ లైఫ్లో ఇది జరుగుతుంది, రేపు నీకు సక్సెస్ వస్తుంది, ఇన్ని లక్షలు వస్తాయి, నీకు ఉద్యోగం వస్తుంది అంటే నీకు గుడ్డిగా నమ్ముతున్నావు అంటే నీ అంత బానిసత్వము, నీ అంత బానిస ఎవడు ఉండడు. ఇక వాస్తు వచ్చింది, నువ్వు ఇక్కడ ఈ మూలకి ఇది పెట్టాలా, ఈ మూలకి ఇది కట్టాలా అంటే నువ్వు అది నమ్ముతున్నావంటే నీ అంత తెలివి తక్కువ వాడు ఉండడు. ఇక్కడ ఈ సివిల్ ఇంజనీర్స్ ఎందుకు, వాళ్ళు ప్లానింగ్ చేసేందుకు, ఏ ఏరియాలో ఏ కిచెన్ కట్టాలా, బాత్రూమ్ కట్టాలా, హాల్ కట్టాలా, ఈ భూమి నాణ్యంగా ఉందా, గట్టిగా ఉందా, మరి వర్షాకాలంలో ఎలా ఉంటుంది, తుంగి కుంగిపోతుందా అనేది అన్ని చూసుకొని సివిల్ ఇంజనీర్స్ ప్లాన్ చేసి కడతాడు. ఇక నువ్వు ఇంకా వాస్తు ఎందుకు నీకు? ఎవరో వచ్చాడు మా వాస్తు చూస్తాట, వాడు మా మంత్రాలు చదివితే నీకు అక్కడ ఇల్లు కడుతుంది, ఇల్లు లేస్తుందంటే అది మన మూర్ఖత్వం అది. అందుకోసం నేను చెప్పొచ్చేది ఏంటంటే సైన్స్ నమ్ముదాం, సైన్సే వర్ధిల్లాలి. మూఢనమ్మకాలు, జ్యోతిష్యాలు, వాస్తు వాస్తు అనేటివి అవి మానవ మానవ కాల్పనిక కథలు, కట్టుకథలు అవన్నీ. బ్రాహ్మణుడు బ్రాహ్మణుడు వాడి పుట్టకూటి కోసం ఇవన్నీ చెప్తూ జనాల్ని మోసం చేస్తూ ఆ మంత్రోచ్చరణతోటి ఏదోటి అర్థం కాని భాషలో మంత్రాలు చదివి వారు అదే బానిసత్వంలో మునిగి అదే మూఢనమ్మకాలు అందరు నమ్ముతున్నారు కావున మనం కూడా నమ్మాలనే దశలో దిశలో వాళ్ళు కూడా గుడ్డిగా ప్రయాణిస్తున్నారు. మీరు ఎంతకాలం నమ్ముతూ ఉంటారో వాడు అంతకాలం మోసం మోసం చేస్తూనే ఉంటాడు, వాడు ఈజీగా బ్రతికేస్తూనే ఉంటాడు.
కావున సైన్స్ను సైన్స్ చదువుదాం, సైన్స్ను నమ్ముదాం. మనము ఈ జ్యోతిష్యాలు, వాస్తులు, మూఢనమ్మకాలు అన్ని పక్కన పెట్టి సైన్స్ గురించి ఆలోచించి ఒక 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 జ్ఞాన మార్గ దిశలో ప్రయాణించాలి. కానీ ఎప్పుడు ఇలాంటి వాటికి దూరంగా ఉండాలి. ఓకే ఫ్రెండ్స్, వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.